చందమామ కథలు. భూతాలు చేసిన పెళ్లి. కనగానిపల్లెలోని కమలాకరుడికి పట్నంలోని కచేరీలో ఉద్యోగం. అతడు రోజూ అడవిదారి వెంట పట్నానికి వెళ్ళి సాయంకాలానికి తిరిగి వస్తూ ఉండేవాడు. చిన్నతనంలోనే తండ్రిని పోగొట్టుకున్న అతన్ని తల్లి అష్టకష్టాలు పడి పెంచి పెద్ద చేసింది. కమలాకరుడిది చాలా శ్రావ్యమైన కంఠస్వరం. ఒకరోజు రాత్రి అతడు తల్లి అడిగిన మీదట ఏదో పాట పాడుతుండగా ఆమె కళ్ళు మూసుకొని మరి తెరవలేదు. దానితో కమలాకరుడు ఒంటరి వాడైపోయాడు. అతడు రోజు వంట చేసుకునేందుకు పడుతున్న ఇబ్బంది చూసి అతని స్నేహితులు, ఎన్నాళ్ళిలా వంట పనులతో తంటాలు పడతావు, నీకు నచ్చిన పిల్లను చూసి పెళ్లి చేసుకోరాదు అని సలహా ఇచ్చారు. పెళ్లి మాట వినగానే అతడి కళ్ల ముందు పొరుగింటి పార్వతి మెదిలింది. పార్వతి తండ్రి ఒక చిన్న వ్యాపారి. పార్వతి ఒక్కతే ఆయన సంతానం. ఆమె మంచి అందగత్తె. ఆమె రోజు సాయంత్రం ఊరి చివర ఉన్న దేవీ ఆలయానికి వెళ్ళి వస్తూ ఉంటుంది. వెళ్లే ముందు కమలాకరుడి ఇంటి ముందున్న పూల తోటలోంచి పూలు కోసుకుని వెళుతుండేది. ఆశ్చర్యం కలిగించే సంగతేమంటే ఏనాడు కమలాకరుడు ఆమెను పలకరించి ఎరగడు. ఒకనాటి సాయంకాలం అతడు కచేరీ నుంచి తిరిగి వస్తూనే ఏదో తెచ్చుకున్న మొండి ధైర్యంతో పూలు కోసుకుంటున్న పార్వతిని సమీపించి, నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నీ అభిప్రాయం ఏమిటో చెప్పు అని సూటిగా అడిగేశాడు. దానికి పార్వతి ఒక క్షణం నివ్వెరపోయి, నువ్వు చక్కగా పాడగలవేమో కానీ కత్తి దూసి సాహసాలు చేయగలవా? తల వంచుకుని అలా దారి వెంట పోతుంటే నలుగురు నిన్ను బుద్ధిమంతుడని పొగడొచ్చు కానీ 10 మందిలో గర్వంగా తల ఎత్తుకుని నిలబడగలవా? నీకు ఆర్థిక స్తోమత ఏమైనా ఉందా? నీకు కళ్ళు ముక్కు ఉండొచ్చు కానీ అవి తీర్చిదిద్దినట్లు ఉన్నాయో లేవో ఏనాడైనా అద్దంలో చూసుకున్నావా? ఇకపై ఎన్నడూ నా వద్ద ఇటువంటి అవివేకపు ప్రస్తావన తీసుకురావద్దు అన్నది కోపంగా. కమలాకరుడు ఏదో చెప్పబోయేసరికి ఆమె వినిపించుకోకుండా కోసిన పువ్వులు నేలకేసి కొట్టి విసవిసా తన ఇంట్లోకి వెళ్ళిపోయింది. కమలాకరుడికి అవమానంతో తల తీసేసినట్లయింది. జీవితం అంటే విరక్తి పుట్టింది. ఆ సరికి చీకటి పడినా అతడు ఇంట్లో దీపం కూడా పెట్టకుండా అడవికేసి నడిచాడు. అడవి అంతా పుచ్చపువ్వు లాంటి వెన్నెలతో వెలిగిపోతున్నది. కమలాకరుడు దిగులుగా ఒక బండరాయి మీద కూర్చుని తల్లి గుర్తుకురాగా ఆమె తరచుగా మెచ్చుకునే పాట ఒకటి పాడసాగాడు. కొంతసేపటికి అతడు పాడడం ముగించేసరికి అడవి చెట్లలోంచి అద్భుతమైన పాట, రాగం ఏమిటో తెలియడం లేదు కానీ అమోఘంగా ఉంది అంటూ అప్పటి వరకు కమలాకరుడి పాట విన్న మూడు భూతాలు చప్పట్లు చరుస్తూ అతడి దగ్గరకు వచ్చాయి.
జీవితం అంటే విరక్తి చెంది ఉన్న కమలాకరుడు భూతాలను చూసి ఏమాత్రం భయపడలేదు. అవి అతడి చుట్టూ చేరి, పాట బావున్నా అదేదో విషాద గీతంలా ఉంది, ఏదైనా ప్రమోద గీతం పాడి మమ్మల్ని మరి కాస్త ఆనందపరచరాదు అని కోరాయి. ఇక నా జీవితంలో ప్రమోదమన్నదే లేదు, విషాద గీతాలు తప్ప. నా గళం దేన్ని పలకలేదు అన్నాడు కమలాకరుడు నిట్టూరుస్తూ. ఇంత లేత వయసు కుర్రాడివి, అప్పుడే విషాదం ఏమిటి, కాస్త వివరంగా చెప్పు అని అడిగాయి భూతాలు. కమలాకరుడు పార్వతి తనను అవమానించిన సంగతి వాటికి చెప్పాడు. అప్పుడు భూతాలు తమలో తాము కూడబలుక్కొని, ఆ పార్వతి పిల్ల పొగరబోతులా ఉంది. సరే, నీ పెళ్లి సంగతి మేం చూస్తాం, నువ్వు మాత్రం ఇటు నుంచి ఇటే పట్నం వెళ్ళిపో, మళ్ళీ పున్నమ రాత్రికి ఇక్కడికి రా అని కమలాకరుడికి చెప్పాయి. భూతాల మాటల్లోని విశ్వాసం లేకపోయినా తిరిగి ఇంటికి వెళ్ళడం ఇష్టం లేక కమలాకరుడు పట్నం వెళ్ళిపోయాడు. ఆ మర్నాటి సాయంత్రం పార్వతి దేవి ఆలయానికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా బాగా చీకటి పడింది. ఆమె అంతటా గుబురు పొదలున్న కాలిబాట వెంట నడుస్తూ ఉండగా ఒక కుందేలును తరుముతూ చిరుతపులి ఒకటి ఆమె దారికి అడ్డం వచ్చింది. కుందేలు పొదలమాటుకు పారిపోగానే చిరుత భయంకరంగా అరిచి పార్వతి మీదకి దూకబోయింది. పార్వతి కెవ్వున కేకపెట్టి కళ్ళు మూసుకున్నది. అయితే ఎంతసేపటికి చిరుత ఆమె మీదికి రాకపోవడంతో పార్వతి కళ్ళు తెరిచి అక్కడ కనబడిన దృశ్యం చూసి ఆమె తాత్పర్యం చెందింది. కమలాకరుడు తడతడ మెరుస్తున్న కత్తిని వరలో పెడుతున్నాడు. సగం తల తెగిన చిరుతపులి అతడి కాళ్ల ముందు గిలగిలా తన్నుకుంటున్నది. ఆ సమయంలో పార్వతి కళ్లకు కమలాకరుడు యోధానుయోధుడుగా కనిపించాడు. ఆమె అతడికి కృతజ్ఞతలు చెప్పాలనుకుని ఒక అడుగు ముందుకు వేసేంతలో ఆ అవకాశం ఇవ్వడం ఇష్టం లేనట్లుగా అతడు చీకట్లో కలిసిపోయాడు. పార్వతి బరువుగా నిట్టూర్చి ఇంటి దారి పట్టింది. ఆమె అలా వెళ్ళగానే కుందేలు, చిరుత, కమలాకరుడి రూపాలలో ఉన్న భూతాలు తమ అసలు రూపాలు ధరించి తమ మొదటి ప్రయత్నం సఫలమైనందుకు పెద్దగా నవ్వుకున్నాయి. మర్నాడు పార్వతి దేవి ఆలయం నుంచి తిరిగి వస్తూ దారికి కొంచెం పెడగా కొత్తగా కట్టిన పెద్ద భవనం చూసి ఆశ్చర్యపోయింది. ఇంతలో కమలాకరుడు భవనం నుంచి బయటకు వచ్చి ఆవరణలో నిలబడి ఉన్న నౌకర్లకు ఏదో చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. ఇది చూసి పార్వతి ఎక్కడలేని ఆశ్చర్యంతో నౌకర్లను సమీపించి, ఈ భవనం ఎవరిది అని అడిగింది. కమలాకరుడు గారిది. ఊళ్ళో ఉన్న పాత ఇంట్లో ఉండటం ఆయనకిష్టం లేక ఈ భవనం కట్టించారు అని జవాబిచ్చారు నౌకర్లు. ఒక్క రోజులో ఇంత భవనం కట్టడం ఎలా సాధ్యమైంది అంటూ విభ్రాంతితో అడిగింది పార్వతి. కమలాకరుడు గారి శక్తియుక్తులు ఎరుగున్న వాళ్ళు ఇలాంటి పిచ్చి ప్రశ్నలు అడగరు అంటూ నౌకర్లు విసుగ్గా భవనంలోకి వెళ్ళిపోయారు. ఏమిటి అంతా అయోమయంగా ఉన్నది అనుకుంటూ పార్వతి ఇంటి దారి పట్టి కొంత దూరం పోగానే భవనం అదృశ్యమైంది.
కమలాకరుడు నౌకర్లు భూతాలుగా మారి తమ రెండో ప్రయత్నం కూడా విజయవంతమైనందుకు నవ్వుతూ గెంతులు వేశాయి. పార్వతి ఆ రాత్రంతా కమలాకరుడి ధైర్య సాహసాలు, అతడి సంపద గురించి ఆలోచిస్తూ నిద్ర లేకుండా గడిపింది. మర్నాడు మనసేమీ బాగుండక పార్వతీదేవి ఆలయానికి వెళ్ళలేదు. చీకటి పడుతుండగా ఆమె కమలాకరుడి ఇంటి ముందున్న పూల తోటలోకి వెళ్ళేసరికి కళ్ళు చెదిరిపోయే అందగత్తెల రూపాల్లో మూడు భూతాలు అక్కడికి వచ్చాయి. వాళ్లను చూసి పార్వతి అబ్బురపడుతూ, ఎవరు మీరు అని అడిగింది. మేం ముగ్గురం స్నేహితురాళ్లం. ముగ్గురం కచేరీలో పనిచేసే కమలాకరుణ్ణి గాఢంగా ప్రేమించాం. ఆయన మాలో ఎవరిని ఇష్టపడితే వాళ్లను పెళ్లి చేసుకోమని ప్రాధేయపడడానికి వచ్చాం. ఇంతకు ఈ ఇల్లు కమలాకరుడిదేనా అని అడిగాయి భూతాలు. ఇల్లు ఆయనదే గాని ప్రస్తుతం ఆయన ఇంట్లో లేరు. నాదొక అనుమానం, ఇంతటి అద్భుత సౌందర్య రాశులైన మీరు అతి సామాన్యంగా ఉండే కమలాకరుణ్ణి ఎలా ప్రేమించారు అని భూతాలను అడిగింది పార్వతి ఆశ్చర్యంగా. ఇందుకు భూతాల్లో ఒకటి ఫక్కున నవ్వి, నువ్వెక్కడ వెర్రిబాగుల దానివి, కేవలం అందం గురించి ఆలోచిస్తున్నావా? అందగాడని లక్షల కట్నం పోసి మా అక్క తెచ్చుకున్న బావ ఏమయ్యాడు? ఎక్కిన బండి బోల్తా కొట్టి. పక్కనున్న భూతం మాట మధ్యలోనే దాని నోరు మూసి, ఆ వివరాలన్నీ ఇప్పుడెందుకు? నా స్నేహితురాలు సుకుమారి సంగతేమిటి? అది నవమన్మధుడని కోరి చేసుకున్న జమీందారు గారి అబ్బాయికి లేని వ్యసనం లేదు. అతగాడు దాన్ని రాచి రంపాన పెడుతున్నాడు. ఇంకా ఈసారి మూడో భూతం దాని నోరు నొక్కి, ఈ చీకటి వేళ ఆ దుష్టుడి పేరెత్తకు. మా పెద్దమ్మ మూడో మనవరాలకి పట్టిన గతేమిటి? 6 అడుగుల 3 అంగుళాల ఆజానుబాహువు, గరుడనాసిక, కూరమేసాల వాడని ఆ కుక్కటేశ్వరం వెంటబడి తాళి కట్టించుకుంటే వాడు దాన్ని దాసి కన్నా హీనంగా చూస్తున్నాడు. పైగా ఈసారి పార్వతి విసుగ్గా దాని మాటకు అడ్డొచ్చి, ఇంతకు మీరు చెప్పదలుచుకున్నదేమిటి? కమలాకరుడు గొప్ప అందగాడు కాకపోయినా ఎంతో ఉత్తముడనే గదా. సరే, మీరు చాలా ఆలస్యంగా వచ్చారు. కమలాకరుడికి పెళ్లి కుదిరిపోయింది అన్నది. ఎవరితో అంటూ ఏకకంఠంగా అడిగాయి భూతాలు. నాతోనే, ఇక మీరు వచ్చిన దారినే వెళ్ళవచ్చు అంటూ పార్వతి విసురుగా తన ఇంట్లోకి వెళ్ళిపోయింది. తాము కోరుకున్న విధంగా పార్వతి మనసు మార్చి ఆమెను కరుణాకరునితో పెళ్లికి సుముఖం చేసినందుకు పరమానందం చెంది భూతాలు మూడు గుడ్లగూబలుగా మారి కీచుమని అరుస్తూ అడవికేసి ఎగిరిపోయాయి. మళ్లీ పున్నమి నాటి రాత్రికి భూతాలు మూడు తాము మొదట అడవిలో కమలాకరుణ్ణి కలుసుకున్న బండరాయి దగ్గరకు వచ్చి అతడితో పాటు పార్వతి కూడా ఉండడం చూసి కంగారు పడ్డాయి. తాము ఆడిన కపట నాటకమంతా తెలుసుకుని పార్వతి తమను తిట్టిపోయడానికి వచ్చిందేమో అని భయపడ్డాయి. ఇది గమనించిన పార్వతి చిరునవ్వు నవ్వుతూ వాటితో, నాలోని అహంకారాన్ని, అవివేకాన్ని తొలగించి నేను రాయిగా భావించి తృణీకరించిన రత్నమని తెలియజేసిన మీకు కృతజ్ఞతలు చెప్పుకునేందుకు స్వయంగా వచ్చాను అన్నది. ఆ జవాబుతో భూతాలు స్థిమితపడి, ఇంత మంచి పని ఇంత త్వరగా చేయగలగడం మాకు చాలా సంతోషం కలిగిస్తున్నది. ఏది మీ నవదంపతులు ఒక చక్కని పాట పాడి మాకు మరింత సంతోషం కలిగించండి అని కోరాయి. వెంటనే కమలాకరుడు, పార్వతి గొంతెత్తి శ్రావ్యంగా ఒక పాట పాడడం ప్రారంభించారు. భూతాలు మూడు ఎక్కడలేని ఆనందంతో చప్పట్లు చరుస్తూ నాట్యం చేయసాగాయి.